తూర్పుగోదావరి జిల్లా రాజకీయాల్లో ఎమ్మెల్సీ పిల్లి సుభాష్ చంద్రబోస్ అంటే తెలియని వారు ఉండరు. తూర్పుగోదావరి జిల్లా పార్టీకి అండగా ఉంటూ క్యాడర్ను కాపాడుకుంటూ వస్తున్నారు. ఈసారి ఎన్నికల్లో తన కొడుక్కి టికెట్ దక్కుతుందని ఆశతో ఉన్నారు బోస్. కానీ జగన్ తీసుకున్న నిర్ణయంతో ఆయన ఇరకాటంలో పడ్డారు. ఈసారి అధికారంలోకి రావాలంటే తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కువ సీట్లు సాధించాలని జగన్ పట్టుదలతో ఉన్నారు. ఇప్పటికే RAMACHANDRAPURAM అసెంబ్లీ స్థానానికి జడ్పీ మాజీ చైర్మన్ వేణుగోపాలకృష్ణను బరిలో దింపాలని జగన్ నిర్ణయించారట. అలాగే ముమ్మిడివరం అసెంబ్లీ సీటు కూడా మత్స్యకార సామాజిక వర్గానికి చెందిన పొన్నాడ సతీష్ను అభ్యర్థిగా దాదాపు ఎంపిక చేశారు. కానీ పిల్లి సుభాష్ చంద్రబోస్ ముమ్మిడివరం టికెట్ ఇవ్వాలని పట్టు పట్టినప్పటికీ జగన్ అంగీకరించలేదు. ఈ రెండు పరిణామాలతో పార్టీ అధినేత వైఖరిపై బోస్ అసంతృప్తిని వ్యక్తం చేశారు. అయితే రాజమహేంద్రవరం లోక్సభ YCP ఇన్ఛార్జిగా పిల్లి సుభాష్ చంద్రబోస్ను నియమించే అవకాశం కనిపిస్తుంది. ఈ నెల పద్నాలుగు లేదా పదిహేను తారీఖులో రాజమహేంద్రవరంలో జగన్ పాదయాత్ర ఉన్నట్లు సమాచారం. ఇక్కడి నుంచి సినీ దర్శకుడు వివి వినాయక్ పోటీ చేస్తారనే ప్రచారం జరుగుతుంది. బోస్ మాటలను లెక్క చేయకపోయినా బోస్ పార్టీ మారే పరిస్థితి లేదని YCP నేతలే వ్యాఖ్యానిస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.